రాజంపేట పార్లమెంట్ జనసేన పార్టీ సమన్వయకర్త అతికారి కృష్ణ గ్రామీణ యువతను క్రీడల్లో ప్రోత్సహిస్తూ ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నారు. రాజంపేట నియోజకవర్గం సిద్ధవటం మండలం వెంకటాయపల్లి గ్రామంలో సిద్ధవటం మండల స్థాయి వాలీబాల్ పోటీలను నిర్వహించి యువతలో క్రీడా స్ఫూర్తిని పెంపొందించారని నిర్వాహకులు చెప్పారు. ఈ సందర్భంగా అతికారి కృష్ణ మాట్లాడుతూ యువత క్రీడల్లో పాల్గొనడం శారీరకంగా, మానసికంగా దృఢంగా తయారవుతారని చెప్పారు. క్రీడలు క్రమశిక్షణను పెంపొందించి జీవితంలో అన్ని రంగాల్లో ముందుకు నడిపిస్తాయని అన్నారు. యువత అందరితో కలిసిమెలిసి ఉండాలని, పోటీ భావనతో పాటు స్నేహభావాన్ని కూడా పెంచుకోవాలని సూచనలు చేశారు.
జనసేన, జై జనసేన, జై జనసేన. అధికారి కృష్ణ గారికి, అధికారి కృష్ణ గారికి.
రాజంపేట పార్లమెంటు సమన్వయకర్త మన అధికారి కృష్ణ గారికి, అదేవిధంగా అధికారి వెంకటయ్య గారికి మనస్ఫూర్తిగా మా వెంకటాపల్లి గ్రామం తరపున, అదేవిధంగా యూత్ తరపున ముందస్తు సంక్రాంతి సంబరాలతో సంబంధించి మాకు వాలీబాల్ ఇక్కడ యూత్లో వాలీబాల్ చేయడం జరిగినది. అదేవిధంగా సంక్రాంతికి పోటీలను ఉద్దేశించి యూత్ని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ ప్రైజు మరియు సెకండ్ ప్రైజు, థర్డ్ ప్రైజ్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. అదేవిధంగా ఫస్ట్ ప్రైజ్లో మన అధికారి కృష్ణ గారు పదివేల పదివేల పదహారులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సెకండ్ ప్రైజ్ పరంగా ఐదు వేల పదహారులు ఇవ్వడం జరిగింది. థర్డ్ ప్రైజ్ కూడా మూడు వేల పదహారులు ఇవ్వడం జరిగింది. మరొకసారి మా అందరి తరపున, మా వెంకటాపల్లి యూత్ తరపున ప్రత్యేకంగా ఆయనకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా ఈ ప్రైజ్ మనీని ఇంత మొత్తంలో మాకు ఎంకరేజ్ చేసినటువంటి ఆయనకు కూడా మా అందరి తరపున మరోసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మాకు ఇక ముందు జరిగేటువంటి గేమ్స్లో కానీ, సమ్మర్ క్యాంపులో కానీ, ఇక మీద మళ్ళీ సంక్రాంతి సంబరాలు కానీ వినాయక చవితిని దృష్టిలో పెట్టుకొని వినాయక చవితిని కూడా మాకు మున్ముందు మీ సాయం మాకు అందుతుందని ప్రత్యేకంగా మేము మీకోసం కూడా మేము ఎన్ని విధాలుగాను పోరాటం చేస్తామని కోరుకుంటాము. Once again, happy Sankranti.
Sankranti శుభాకా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు వెంకటాయపల్లె గ్రామంలో అతికారి కృష్ణ జనసేన రాజంపేట పార్లమెంట్ ఇన్ఛార్జ్ అయినటువంటి అతికారి కృష్ణ గారి ఆధ్వర్యంలో గో వెంకటాయపల్లె గ్రామ నివాసి అయినటువంటి గోపాల్ గారి పర్యవేక్షణలో ఈరోజు వాలీబాల్ పోటీలు రసవత్తరంగా ఈరోజు ఇక్కడ కొనసాగాయి. ఈ వాలీబాల్ పోటీల్లో ఈరోజు దాదాపు పది టీముల దాకా పాల్గొని ఫస్ట్ ప్రైజ్ పదివేల నూట పదహారులు, సెకండ్ ప్రైజ్ ఐదు వేల నూట పదహారులు ఇవ్వడం జరిగింది. అలాగే ఇంక ముందు ముందు ఇంకా మరెన్నో విజయాలు వెంకటాయపల్లె గ్రామవాసులు ఎన్నెన్నో మరెన్నో చేసుకోవాలని చెప్పి అధికారి కృష్ణ గారు ఆకాంక్ష ఆకాంక్షిస్తున్నారు.